నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhar sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, మూగ జీవాలు మన ఇంట్లోకి వస్తే మన దశ తిరిగినట్టే అంటారు కదా, అసలు మూగ జీవాలు ఇంట్లోకి వస్తే దేనికి సంకేతం గురుగారు?
తప్పకుండా అమ్మా. ఇక్కడ మూగ జీవాలు అంటే ఎన్నో ఉన్నవి మనకు. అందులో మనకు మంచి కలిగించేటివి ఉన్నవి, చెడు కలిగించేటివి ఉన్నవి ఇక్కడ.
అవును.
సో మూగజీవాలలో ముఖ్యంగా మనకు ఎక్కువగా కనబడేది ఆవు. ఆవు అనేటువంటిది మనకు రిపీట్గా డైలీ కానీ, మన నిత్యము వెళ్ళేటువంటి దేవాలయం వద్ద కానీ, లేదా మన ఇంటి ముందు నుండి కానీ ఇలా ఆవులు మనకు కనబడుతుంటాయి. అయితే ఇక్కడ మూగజీవాలలో ముఖ్యంగా ఈ వీడియో చూసేటువంటి వారు అదృష్టవంతులు. ఎందుకంటే వీరికి 2 టైప్స్ నేను చెప్తా ఇప్పుడు ఇక్కడ. అంటే విగ్రహాలు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు, అవి ఎలాంటి అనేది కూడా నేను చెప్తా. అయితే ఆవు అనేటువంటిది మనకు ఎంతో శుభ సూచకము.
అవును
అదేవిధంగా కాకి మన ఇంటి వైపుగా వచ్చిన, కాకి మన ఇంటిపై అరుస్తూ ఉన్న ఎవరో అతిథులు వస్తున్నారు అనేటువంటిది మనకు వినబడుతూ ఉంటుంది.
అవును, వింటూ ఉంటాం రెగ్యులర్గా.
సో ఎవరైతే ఇక్కడ కాకికి అన్నం పెట్టినా, కాకికి నీరు పెట్టినా, పక్షులకు వాటర్ రిలేటెడ్ కానీ ఏదో రకంగా ఆహారాన్ని మనం సప్లై చేయడం వల్ల జాతకంలో పితృదోషాలకు సంబంధించినటువంటి దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి.
ఓకే.
ఏదో రకంగా వాటికి మనం సహాయం చేయాలి. పిల్లి అనేటువంటిది మూగజీవి, అది కేతువుకు సంకేతం.
అవును.
ఒక జ్ఞానము కానీ మనకు జాతకరీత్యా కేతు దోషం ఉన్నా కూడా పిల్లిని పెంచుకోవాలి ఇంట్లో ఖచ్చితంగా. పిల్లిని పెంచుకొని పిల్లికి సంబంధించి మంచి చెడు దానికి సమయానికి ఆహారాన్ని అందిస్తూ ఉండడం వల్ల మనకు కేతువుకు సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి తొలగిపోతాం. కొందరికి ఎక్కువ కూడా పైసలు ఆగవు, మనీ చేతిలో ఆగదు, ఎవరికైనా ఇచ్చినా తిరిగి రాదు, డబ్బు వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
అవును గురుగారు.
లక్ష ఇవ్వు వాళ్ళకు గంటలో ఖర్చు పెడతారు, విన్నరా? ఎట్లా ఖర్చు అవుతుందో తెలియదు, ఆ విధంగా ఖర్చు పెట్టేస్తారు. అలాంటి వారు ఖచ్చితంగా పిల్లిని పెంచుకోవాలి ఇంట్లో.
గబ్బిలం ఇంట్లోకి రాకూడదు ఒకటి. ఇంకొకటి మనకు గుడ్లగూబ. గుడ్లగూబ మన ఇంట్లోకి వచ్చినా, గుడ్లగూబ మన ఇంటి ముందు అరిచినా వాస్తవానికి ఎంతో శుభం, ఎంతో శుభం.
ఓకే, శుభం.
సో ఇందులో భాగంగా ఇంకా కొన్ని టాపిక్స్ మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏమిటయ్యా అంటే రామచిలుక. వాస్తు ప్రకారం కూడా ఇంట్లో రామచిలుక ఉన్న రామచిలుకకు సంబంధించినటువంటి ఒక మనకు ప్లాస్టిక్వి దొరుకుతాయి కొన్ని కొన్ని, అవి ఉన్న రామచిలుకను పెంచుకున్న ఇంట్లో జాతకరీత్యా కానీ ఈ యొక్క వాస్తురీత్యా కూడా ఎంతో శుభ సూచకంగా కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇది వ్యాపార అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. మనస్సు ఎంతో రిఫ్రెష్గా ఉండేటువంటి పరిస్థితి కనుక మీనాక్షి అమ్మవారి యొక్క స్వరూపకంగా భావన చేసుకొని మీనాక్షి, మధుర మీనాక్షి అమ్మవారికి సంబంధించింది కనుక ఇది ఎవరైతే వ్యాపార స్థలంలో పెట్టుకున్నా, వ్యాపార స్థలంలో పెంచినా, వ్యాపార స్థలంలో కనీసం ప్లాస్టిక్ది పెట్టుకున్నా విశేషమైనటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి యోగాలు ఉంటాయి.
ఓకే.
నెమలి అనేటువంటి ఒక విగ్రహం కానీ, నెమలి అరుపులు మనకు తరచూ వినపడుతూ ఉన్నా, నెమలులు మనకు కనిపిస్తూ ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలలో ఇది ఎంతో శుభంగా చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా నల్ల చీమలు మనకు ఇంట్లో కుప్పలు కుప్పలుగా కనబడతాయి. అప్పటిదాకా ఏది ఉండదు, అప్పుడే కుప్పలు కుప్పలు కనబడతాయి.
అవును. అవును గురుగారు.
ఇది కూడా ఎంతో శుభంగా మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతున్నది. ఇది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను దూరం చేసి ఆర్థిక పరంగా మనము గట్టిగా ఉండడానికి ఇది ఒక శుభ సూచకంగా చెప్పుకోవచ్చును. అదేవిధంగా కొత్త ఉద్యోగాలు ప్రయత్నంలో ఉన్నా కూడా త్వరలో ఉద్యోగం లభిస్తుంది అని కూడా ఇది మనకు శుభ సూచకంగా చెప్పడం జరుగుతుంది. ఇక పావురాలు ఎక్కువగా కూడా కనబడుతుంటాయి మనకు. పావురాలు ఇది వాస్తు శాస్త్ర ప్రకారంగా మనకు ఇంట్లోకి పావురాలు రావడము శుభప్రదంగా పరిగణంలోకి తీసుకోవడం లేదు, గమనించుకోండి.
అవును.
కొందరు పావురాలు పెంచుకుంటూ ఉంటారు, కొందరు బయట పావురాల గూడు కట్టుకుంటుంటారు.
అవును గురుగారు.
ఇంటి బయట వేరు, ఇంట్లో వేరు. సో ఇవి చేసేటువంటి శబ్దము మరియు ఆ యొక్క వ్యాప్తి చేసేటువంటి ఆ దుమ్ము మనకు ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని ఇస్తుంది. సో అది గమనించుకోండి. గబ్బిలాలు మన ఇంట్లోకి రావడము శుభసూచకంగా పరిగణనలోకి తీసుకోబడదు. ఇందాక మనం చెప్పుకున్నాం. ఇది వస్తే ఉల్లూక పక్షి అంటారు. ఉల్లూక పక్షి శాంతి పూజ అని చెప్పి ఉంటుంది, అది చేసుకుంటారు. ఇది కూడా కొంత వ్యాధిని వ్యాప్తి చేస్తుంది, మనకు ఇంట్లో కాస్త నెగిటివ్ ఉండేటువంటి పరిస్థితి. ఇక హంసకు సంబంధించి నటువంటి కానీ లేదా బాతులు అంటారు, వీటికి బాతులను పెంచుకోవచ్చు. హంసకు సంబంధించినటువంటిది మనకు ఇంట్లో విగ్రహం కానీ ఉన్నట్టయితే సాధారణంగా ఇంటి ఆవరణలో కనిపించడం అరదు ఇది ఎట్లాగో. సో ఇంటి చుట్టుపక్కల అదేవిధంగా కొలనులో ఇవి కనిపించినా కూడా ఆధ్యాత్మికత, పవిత్రత, సానుకూల శక్తిని సూచిస్తూ ఉంటాయని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇవి ఇంటికి వస్తే లేదా ఇంటి దగ్గర కనిపించినా కూడా అది అత్యంత శుభంగా చెప్పడం జరుగుతుంది. ఇక పాలపిట్ట, మనకు దసరా పండుగ రోజు పాలపిట్ట అనేటువంటిది కనబడదు, అరదు, ఆ రోజు చూడాలి అంటారు.
చూడాలి అంటారు.
సో పాలపిట్ట సాధారణంగా శ్రమకు, స్థిరత్వానికి, పట్టుదలకు సంకేతంగా చెప్తారు. పాలపిట్టకు సంబంధించినటువంటి ఒక ఐడిల్ అయినా కూడా ఇంట్లో పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో దీని విశిష్టమైనటువంటి రంగు, రూపము ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఇంటి దగ్గర ఇది కనిపిస్తే కొంతమంది దీన్ని శుభ సంకేతాలుగా భావిస్తారు, విజయానికి ఎంతో ముఖ్యంగా కూడా అనుకుంటారు కనుక ఇది ఎంతో అద్భుతం. ఇగో ఇట్లా మనకు అద్భుతమైనటువంటి పక్షుల వల్ల, పక్షుల యొక్క ఐడల్ వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా ఏమిటి అంటే ఏనుగు బొమ్మ కానీ, తరచూ ఏనుగులు మనం ఎటైనా ప్రదేశంలో పర్యటించిన ఏనుగుల అరుపులు కానీ, ఏనుగుల శబ్దాలు వినపడినా కూడా ఎంతో శుభం.
అవును.
అన్నిటికంటే ఆవు మనకు తరచూ కనబడుతుంది కనుక అందులో సర్వదేవతలు కొలువై ఉంటారు కనుక ఆవును తప్పకుండా కూడా పూజించుకోవాలి. ఆవు అదేవిధంగా ఒక లేగ పాలు తాగుతున్నటువంటి విగ్రహం ఇంట్లో ఉంటే ఎంతో అదృష్టం. అంతే.
Thank you గురుగారు.
మహాదేవ్.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.